ఏం చేస్తున్నావు? చపాతీ చేస్తున్నావా? ఏంటివి అవి? ఏందది చెర్రీ టైప్ భలే చేసావే, ఏందది? చెర్రీ చపాతీనా? భలే ఉంది లక్కీ. ఈసారి బటర్ఫ్లై చపాతీ చేయనున్నా.
ఇది ఊడిపోతుంది.
అది ఊడిపోదులే, పక్కన పెట్టే. చేసేసినావు కదా, పక్కన పెట్టేసేయి. ఇప్పుడు బటర్ఫ్లై చపాతీ చేయి లక్కీ. మళ్ళీ పిండి తీసుకుంటున్నావా? ఓకే, అది పిండా? ఓరిచ్చింది నీకు? అక్క ఇచ్చిందా? చపాతీ కట్టితో రుద్దాలి కదా, అది బటర్ఫ్లై. చపాతీ కట్టితో రుద్దు. Very good. Butterfly అది అట్లా పెట్టాలనా? కొట్టాలా దాన్ని? అట్లా అనాలనా? ఓకే. ఏ భలే వచ్చింది లక్కీ. అటు చూపించా చేది. బటర్ఫ్లై చపాతీ సూపర్.
ఊడిపోతుంది.
ఆ పిండి అంతా అయితే దాని దగ్గర వేస్ట్ చేయకూడదు. భలే రుద్దుతాను లక్కీ. రుద్దు, బాగా రుద్ది అన్నీ పెట్టు, ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు ఏం పెడుతున్నావు? బటర్ఫ్లై పెడుతున్నావా? ఓకే, వద్దులే, కొయ్యొద్దులే, బటర్ఫ్లై పెట్టు. ఓకే, తీసేయి, అది ఎత్తేసేయి ఇంకా. వావ్, భలే వచ్చింది లక్కీ బటర్ఫ్లై. అది చూడు, వచ్చే బటర్ఫ్లై లాగా భలే ఉంది. ఫిష్ పెట్టు, ఫిష్ పెట్టు. ఫిష్ అది ఉన్నీలే, పక్కన పెట్టు ఫిష్, పక్కన పెట్టు. కాళ్ళ ఉతికిస్తా, తీసేయి. బాగుందంటే మా మామ రాత్రి వాడేసినాడు. వావ్, బటర్ఫ్లై ఫిష్ భలే చేసిన, సూపర్ సూపర్. బాయ్ చెప్పేసాయి లక్కీ, బాయ్ చెప్పేసేయడా.
బాయ్.
ఇటు చూసి చెప్పాలా.
బాయ్ అమ్మా.
బాయ్.
బాయ్.